సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో కస్తూరిబా పాఠశాలను రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మంగళవారం సాయంత్రం 5:30 గంటల సమయంలో అకస్మాత్తుగా తనిఖీ చేయడం జరిగింది. ముందుగా కస్తూర్బా పాఠశాలలో విద్యార్థినులకు రాత్రి భోజనాన్ని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా స్టోర్ రూమ్ నందు నిల్వ ఉంచిన సరుకులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే కస్తూరిబా పాఠశాలలకు కొత్త వెలుగులు వస్తున్నాయన్నారు. కస్తూరిబా పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థినులందరికీ కూడా మెరుగైన వసతులు అందిస్తున్నామన్నారు. ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థినులు విద్య పట్ల శ్రద్ధగా చదువుకొని భవిష్యత్తులో మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలన్నారు. పిల్లలు ఎవరే కానీ సెల్ ఫోన్లు వాడకుండా ఉండాలని, సెల్ ఫోన్కి ఎంత దూరంగా ఉంటే అంత అభివృద్ధికి రావచ్చన్నారు. అపరిచితుల వ్యక్తులు మాయమాటలు చెప్పి మనల్ని పక్కదావ పట్టించే వారి పట్ల కూడా విద్యార్థినులు అప్రమత్తంగా ఉండాలన్నారు. మీకు ఏదైనా సమస్య వస్తే వెంటనే ఉపాధ్యాయులు కానీ తన దృష్టికి వచ్చిన ఆ సమస్యను పరిష్కరిస్తామని పరిటాల సునీత పేర్కొన్నారు. అదేవిధంగా కస్తూర్బా పాఠశాలలో అదనపు భవన నిర్మాణం కోసం ఒక్కొక్క పాఠశాలకు 1 కోటి 25 లక్షల రూపాయల చొప్పున నిధులు కూడా మంజూరు చేస్తున్నామని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బాయి పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు, విద్యార్థినీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.